అధికారుల నిర్లక్ష్యం కారణంగా చర్చనీయాంశంగా మారిన నీట్ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ను రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నాసర్ జీ డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష నిర్వహణలో జరిగిన లోపాలపై కేంద్ర ప్రభుత్వం స్పందించాలని కోరుతూ కొత్తపేటలోని భగత్ సింగ్ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీట్ ఎగ్జామ్ నిర్వహణలో జరిగిన లోపాలపై సుప్రీంకోర్టు స్పందించినప్పటికీ ప్రధానమంత్రి, కేంద్ర విద్యాశాఖ మంత్రి స్పందించకపోవడం చాలా దారుణమని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో వలి, చైతన్య, పలువురు కాలేజీ విద్యార్థులు హాజరయ్యారు.
డౌన్ డౌన్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. We want justice. We want justice. We want justice. నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ వెంటనే. నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ వెంటనే. We want
Down, down the central government!
మే 5వ తారీఖు నిర్వహించిన National Eligibility Entrance Test NEET exam ఏదైతే ఉందో దాంట్లో ఎగ్జామ్ తర్వాత రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా నార్త్ రాష్ట్రాల్లో అయ్యా ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది, టెలిగ్రాముల్లో వాట్సాప్లో చక్కర్లు కొడుతుందని చెప్పని కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు ఆ రోజు జడ్జి గారు చూద్దాం చేద్దాం సమీక్షిస్తామన్నారు. కానీ జూన్ 14వ తేదీ విడుదల అవ్వాల్సినటువంటి నీట్ పరీక్ష రిజల్ట్స్ని కుట్రపూరితంగా దేశంలో ఉన్నటువంటి మీడియాని, ప్రజానికాన్ని, విద్యార్థుల్ని పక్కదోవ పట్టించడానికే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ రోజున జూన్ 4వ తేదీన విడుదల చేశారు. ఇదో పెద్ద కుట్ర అని చెప్పి ఏఐఎస్ఎఫ్ మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న బీహార్ రాష్ట్రంలో ఈరోజు అనురాగ్ యాదవ్ కుమార్ అనే వ్యక్తి, అయ్యా మా బాబాయ్ జూనియర్ ఇంజనీర్ ఉద్యోగం చేస్తాడు, నాకు ముందు రోజు రాత్రి ఎగ్జామ్ పేపర్ పంపించారని చెప్పని ఒప్పుకున్నా కూడా ఇంతవరకు ఎగ్జామ్ రద్దు చేయలేదు. ఈరోజు మేము ఏఐఎస్ఎఫ్ అడుగుతూ ఉన్నాం, 2-3 సంవత్సరాలుగా లాంగ్ టర్మ్లోకి వెళ్ళి ఈరోజు తల్లిదండ్రులు లక్షల రూపాయలు వెచ్చించి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేపిస్తే ఈరోజు మీరు మాత్రం ఈరోజు వాళ్ళకి పేపర్లు అమ్ముకుంటా ఉన్నారు. దేశ
ఏదైతే వైద్య విద్యని అభ్యసించడానికి నీట్ ఎగ్జామ్ రాస్తారో ఆ యొక్క నీట్ ఎగ్జామ్ అక్రమం, అవినీతి జరిగిందని దేశవ్యాప్తంగా దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు నష్టపోతూ ఉంటే, వాళ్ళ యొక్క కుటుంబాలు బాధపడుతూ ఉంటే, ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈనాడుకు కూడా ఆ యొక్క నీట్ సమస్య మీద నోరు విప్పలేదు. ఏదైతే ఒక పశువు కానీ చనిపోతే లేదా ఒక సెలబ్రిటీకి ఏమన్నా అయితే స్పందించే యొక్క ప్రధానమంత్రి నకిలీ వైద్యులు తయారవుతారు, దేశానికి ఎంతో ప్రమాదకరమని నిన్న సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉన్నది. కానీ ఈ యొక్క నరేంద్ర మోడీ అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నోరు విప్పకుండా నేటికి కూడా వాళ్ళు వాళ్ళ యొక్క నార్త్లో వాళ్ళకి అవసరాలు తగ్గట్టు వాళ్ళు బతుకుతూ ఉన్నారు తప్పించి వాళ్ళ స్వప్రయోజనాల కోసము. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము,
కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి అధికారంలో రాకముందు అనేక రకాలైన హామీల్లో భాగంగా నీట్ పరీక్ష కూడా నిర్వహిస్తామని చెప్పారు. నీట్ పరీక్ష అనేది సంబంధిత అధికారులు కనుక కరెక్ట్గా పని చేసినట్లయితే ఈ లీక్ అనేది జరగకుండా ఉండేది. ఈ లీక్ చేయటం వల్ల 25 లక్షల మంది పైచిలుకు విద్యార్థులు ఒక మనస్తాపానికి గురి చెందారు. ఈ దానిలో భాగంగానే ఈ లీక్ అనేది జరుగుతూ ఉంది. ఈ దేశంలో విద్యాశాఖ మంత్రి వాగ్దానాల మీద వాగ్దానాలు చేస్తూ ఉంటాడు, కానీ ఆయన సంబంధించిన అధికారాల్ని సంబంధించిన పనుల్లో కొరమేయటంలో విఫలం చెందాడు. తక్షణమే విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. దేనికనంటే ఈ నీట్ పరీక్షకి ఆయనే కీలకమైన బాధ్యత నిర్వహించి రాజీనామా చేసిందే కాకుండా ఎక్కడైతే ఇవన్నీ లీకేజీలు జరిగినాయో వీటన్నిటి మీద కోర్టులో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేయాలని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము విజ్ఞప్తి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు కూడా గవర్నమెంట్లో భాగం కాబట్టి మీరు కూడా ఒక లేఖ అందించి దాని పక్షాన లీక్ అనేది ఇప్పుడు అక్కడ స్టార్ట్ అయిన లీక్ ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎలాంటి కొనసాగకుండా రేపు మీ మెగా డిఎస్సిని విడుదల చేశారు. మెగా డిఎస్సిని మేము స్వాగతిస్తూనే ఉన్నాం. అదేవిధంగా వయోపరిమితి పెంచి మీరు కొనసాగించాలని మేము అఖిల భారతీయ సమాఖ్యగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.